అధ్యక్షులు గౌరవనీయులు మన ఎంఈఓ గారు జఫరుల్లా గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే ఇక్కడ చాలా చక్కగా మంచి ఎడ్యుకేషన్ని ఇస్తూ ఎయిటీ సిక్స్ పర్సెంట్ టెన్త్ క్లాస్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉత్తీర్ణ సాధించడానికి టీచర్స్ అందరినీ చాలా సమన్వయంగా సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసినటువంటి మన హెచ్ఎం నాగలక్ష్మి గారికి, అలాగే మన డిప్యూటీ ఎంఈఓ లక్ష్మీ ప్రసన్న గారికి, అలాగే మన కౌన్సిలర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీడియా సోదరులకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిన్నారులందరికీ, విద్యార్థినులందరికీ పేరు పేరున శుభాశీస్సులు తెలియజేస్తున్నా. మొదటి రోజు దేవుడి కార్యక్రమం పెట్టుకున్నాను నిన్న. ఈరోజు ఈరోజు మొదటి కార్యక్రమంగా అలాగే శాసనసభ్యునిగా ఈరోజు మొదట మన స్కూల్కి రావడం నాకెంతో సంతోషంగా ఉంది. ప్రత్యేకించి చిన్నారులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు బాగా చదువుతున్నారు. అందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాల నుండి వచ్చి చదువుకుంటున్న వాళ్ళు. ఈరోజు మిమ్మల్ని మీ టీచర్స్ అందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక గవర్నమెంట్ బడిలో మంచి మార్కులతోటి mathematics hundred out of hundred సాధించినటువంటి ఈ స్కూల్కి social studies, science and social studies కూడా hundred marks out of hundred సాధించినటువంటి విద్యార్థులు మన స్కూల్లో ఉండడం, అలాంటి టీచర్స్ మన స్కూల్లో ఉండడం నిజంగా మనందరికి ఎంతో గర్వకారణం. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించినటువంటి టీచర్స్కి మన స్కూల్లో మూడు సబ్జెక్టులు hundred marks out of hundred సాధించారు, అవునా? అలాగే టెన్త్లో highest marks five hundred and eighty seven marks Gayatri సాధించింది. హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. Five hundred and eighty one marks సాధించినటువంటి చల్లా రమ్యకి అభినందనలు తెలియజేస్తున్నా. మరి గాయత్రి అలాగే చల్లా రమ్య ఇద్దరు కూడా చాలా నిరుపేద కుటుంబాల నుండి వచ్చి చక్కగా చదువుకొని మంచి మార్కులు సాధించారు. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో కంటే కూడా కార్పొరేట్ స్కూల్స్లో కంటే కూడా ఇక్కడ మంచి విద్యని అందించడం చాలా సంతోషంగా ఉంది నాకు. వినుకొండలోని ఫస్ట్ వార్డ్ స్కూల్ అంటే ఎంతో ఫేమస్ అయింది ఈరోజు. ఈరోజు ఈరోజు జిల్లాలోనే నెంబర్ వన్ స్కూల్గా, స్టేట్లోనే టాప్ టెన్లో ఒకటిగా మంది ముందుకెళ్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ సంవత్సరం నేను ఎమ్మెల్యేగా వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఈసారి పాత రికార్డులన్నీ బద్దలు కొట్టి hundred out of hundred percent ఉత్తీర్ణత కూడా ఈ సంవత్సరం సాధిస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. అలాగే ఇక్కడ నేను కూడా ఒక పేద రైతు కుటుంబం నుండి వచ్చాను. నేను కూడా గవర్నమెంట్ బడిలో చదువుకున్నానని చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నా. నేను బాగా ప్రేమించే స్కూల్స్ అంటే, బాగా ఇష్టపడే స్కూల్స్ అంటే పిల్లలంటే గవర్నమెంట్ బడిలో చదివే పిల్లలంటే నాకు ప్రత్యేక ఆసక్తి. ఎందుకంటే పేద కుటుంబాల నుండి వచ్చినటువంటి చదివిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అలాంటి వారిని ఎక్కువ ప్రోత్సహించాలనేది నాకు ఎప్పుడు కూడా ఒక ఉత్సాహం, ఆనందం ఉంటుంది. ప్రతి స్కూల్లో గవర్నమెంట్ బడిలో చదివే వాళ్ళకి టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ మార్కులు సాధించినటువంటి వాళ్ళందరికీ అన్ని జడ్పీ స్కూల్స్లో, అన్ని గవర్నమెంట్ బడిలో టెన్త్ క్లాస్లో టాప్ ఫైవ్ పీపుల్ అందరికి కూడా ప్రతి సంవత్సరం next five years Shivashakti foundation ద్వారా మెరిట్ స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళకి ఫైవ్ థౌజండ్, మిగిలిన వాళ్ళకి త్రీ థౌజండ్ చొప్పున క్యాష్ రివార్డు కూడా అందించడం జరుగుతుంది. శివశక్తి ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు సహాయం చేయడంలో నాకు చాలా సంతోషం, ఆనందం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళని ప్రోత్సహించాలనేది నా ఆలోచన. అలాగే ఈరోజు మీకు బాగా పాఠాలు చెప్పి మంచి మార్కులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అంటే ఒక్కొక్క సబ్జెక్టులో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయినటువంటి టీచర్స్ని కూడా ఇంకోసారి ప్రత్యేక ఈరోజు బుక్స్ ఇవి పంపిణీ చేయడం కోసం వచ్చాము. ఇంకోసారి టీచర్స్ అభినందించడానికి మీకు బాగా ఇంట్రెస్ట్ తీసుకొని మంచి విద్యను అందిస్తున్నటువంటి టీచర్స్కి ప్రత్యేకంగా వాళ్ళని గౌరవించడం కోసం, వారిని అభినందించడం కోసం మరొకసారి మన స్కూల్కి వస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అనండి.
సభాధ్యక్షులు ఎంఈఓ గారు, ఈనాటి మన గౌరవ అతిథి ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయ్యారు. మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటికీ ఈయనతో వీరితో పాటు నాతో సహా పది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఎవరు కూడా రెండు సార్లు అయ్యారు. మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి జీవి ఆంజనేయులు గారు. అదేవిధంగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తులు కూడా వారే. విద్య పట్ల, విద్యార్థుల పట్ల వారికి చాలా గౌరవం. విద్యను అభివృద్ధి చేయాలి అని వాళ్ళ శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా అనేక ట్రైనింగ్ క్యాంపులు చేసినటువంటి వ్యక్తి మన శాసనసభ్యులని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. తప్పనిసరిగా ఈ రోజున ఈ ప్రభుత్వ ఉద్దేశం చూడండి అమ్మా, కొత్త ప్రభుత్వం రాగాలోనే వెంటనే పాత ప్రభుత్వం ఉన్నటువంటి కిట్లను కూడా ఎక్కడ అలక్ష్యం చేయకుండా, పక్షపాత ధోరణి చూడకుండా వాటినే ఈ రోజున పంచే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు చేపట్టారంటే ఈ రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల ఉన్నటువంటి అవగాహనని మీరు అర్థం చేసుకోండి. తప్పనిసరిగా మీకు కూడా గతంలో జీవి ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఈ కొత్త బిల్డింగ్స్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కొంత జరిగాయి. మీకు త్వరలోనే మరలా మన ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఎన్ఎస్పి కాలనీలు పూర్తి చేసి త్వరలోనే మీకు కొత్త హై స్కూల్లోకి పంపించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారని సందర్భంగా మనం చేస్తున్నా. ఈ ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ నిర్మించే వాళ్ళు తప్ప కూల్చేవాళ్ళు మాత్రం కాదమ్మా. తప్పనిసరిగా ఆ వ్యత్యాసాన్ని గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు, పద్మ గారు, అదేవిధంగా కోటి గారు, మరి కృష్ణ గారు, అదేవిధంగా గౌరవ పెద్దలను ఉన్నారు గురునాథం గారు, మా అయూబ్ ఖాన్ గారు. మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి హై స్కూల్కి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా దరిదాపుగా చేకూర్చడం జరిగింది. కొత్త బిల్డింగ్లో పోయినప్పుడు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా ఉన్నట్టయితే తప్పనిసరిగా మంచి ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు, ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా ఈ ఎడ్యుకేషన్ ముందుకు తీసుకెళ్లాలని సదాశయంలో ఉన్నారు. ఇక్కడ దాదాపు పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల మంది స్ట్రెంత్ ఉంది కాబట్టి త్వరలోనే బ్రహ్మాండమైనటువంటి హై స్కూల్లోకి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తారని ఈ సందర్భంగా కోరుతూ త్వరలోనే వారు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మేము కూడా వారు ఎన్నంటూ ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మున్సిపాలిటీలో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అటు ఘాట్ రోడ్డు కానివ్వండి, దేవాలయం కానివ్వండి, మంచినీళ్ళ స్కీమ్ కానీ, వీటన్నిటినీ సక్రమైన పద్ధతిలో బ్రహ్మాండంగా పూర్తి చేస్తారని మీ అందరూ కూడా కోరుకుంటూ నూతనంగా మంచి కార్యక్రమానికి ఈ రోజున నిన్న ఘాట్ రోడ్డుని పరిశీలించడం జరిగింది. ఈరోజు మరలా రెండో రోజుగా ఈ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరూ కూడా తప్పనిసరిగా మంచి ఆశీస్సులను అందజేస్తూ భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలని మీ అందరూ కోరుకుంటూ ముగిస్తున్నాను.